Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి అందరికీ ఫేవరెట్ అయినటువంటి apricot deliteని తయారు చేద్దాం అనుకుంటున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు అవి తయారు చేస్తూ చెప్తాను. ఇదిగోండి, హండ్రెడ్ గ్రాముల ఆప్రికాట్ తీసుకున్నాను. వీటిలో వాటర్ వేసేసి ఫోర్ టు ఫైవ్ అవర్స్ కానీ లేదా నైట్ మొత్తం నానబెట్టుకోవచ్చండి. నేను ఫైవ్ అవర్స్ నానబెట్టేశానండి. ఇగో ఆప్రికాట్స్ వచ్చేసి కాస్త మెత్తబడేసి బాగా కొంచెము ఉబ్బినట్లుగా అయ్యాయి కదండి. ఇదిగోండి, కొంచెము కలర్ కూడా మారినట్టు అయ్యాయి. వీటిని ఇప్పుడు మనము స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి అందులో వాటర్తో సహా తీసుకోవాలండి. ఇవి మనకు అన్ని సూపర్ మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతాయండి. ఇదిగోండి, వాటర్తో పాటు ఈ ఆప్రికాట్స్ని వీటిలో ఒక ఫోర్ టేబుల్ స్పూన్ అంటే ఒక పావు కప్పుమైన పంచదార వేసేసి ఈ వాటర్ తోటి బాగా ఉడకనివ్వాలండి. అప్పుడు మనకు ఆ పంచదార ఈ ఆప్రికాట్స్ లోపలికి వెళ్ళేసి కాస్త జ్యూసీగా కొంచెం స్వీట్గా తయారైపోతాయండి. ఇదిగోండి, ఇలాగా మనము కాస్త కలుపుతూ అప్పుడప్పుడు ఈ పంచదార ఈ వాటర్లో పూర్తిగా ఉడకనివ్వాలండి. ఇప్పుడు మూత పెట్టేసి ఉడకనిద్దామండి. ఓ పది నిమిషాల తర్వాత మనకు ఇదిగోండి ఆప్రికాట్స్ మొత్తం బాగా మెత్తగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు చల్లారనిద్దామండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులో రెండు టేబుల్ స్పూన్లు కస్టర్డ్ పౌడర్ తీసుకుంటున్నానండి. వీటితో పాటు ఓ పావు కప్పుమైన పాలు యాడ్ చేస్తున్నాను. ఈ పాలుతోటి మనము ఈ కస్టర్డ్ పౌడర్ ఎటువంటి ఉండలు లేకుండా బాగా కలిపేసి పక్కన పెట్టేసేసుకుందామండి. ఇదిగోండి, స్టవ్ పైన హాఫ్ లీటర్ పాలు పెట్టేశాను. ఇదిగో బాగా మరిగిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో మనము టేస్ట్కి సరిపడా అంటే ఓ పావు కప్పుమైన పంచదార తీసుకుంటున్నానండి. ఈ పంచదార అనేది కూడా మనము అడ్జస్ట్ చేసుకోవచ్చు. పంచదార మొత్తము పాలతోటి కలిసిపోయే విధంగా కొద్దిసేపు కలిపేద్దామండి. ఇదిగోండి, పూర్తిగా కరిగిపోయింది కదా. ఇప్పుడు మనము ముందుగా తయారు చేసి పెట్టుకున్నటువంటి కస్టర్డ్ పాలు ఉన్నాయి కదండి, మొత్తము ఒకసారి కలిపేసేసి ఈ మరిగిన పాలలో మనము నెమ్మదిగా పోస్తూ కలపాలండి. ఇలా కలపటం వల్ల ఏంటంటే అడుగు అనేది కొంచెము గట్టి పడకుండా బాగా స్మూత్గా తయారైపోతుంది. టూ టు త్రీ మినిట్స్ ఇలా కలుపుతూ ఉండగానే మనకు ఈ కన్సిస్టెన్సీ చూడండి ఇలా కొంచెం గట్టి పడుతుంది. అలాగని కాస్త మరీ గట్టి పడనివ్వద్దండి. కాస్త ఇదిగోండి ఇలాగా కాస్త లూజ్గా ఉన్నప్పుడే మనము స్టవ్ కట్టేసుకోవాలి. ఇదిగోండి, ఇలాగ పల్చగా ఉంది, సరిపోతుందండి. పక్కన పెట్టేద్దాము. ఇదిగోండి, ఇవి బాగా చల్లారిపోయాయి. ఇప్పుడు మనము ఒక మిక్సీ జార్ తీసుకొని ఇవి ఆప్రికాట్స్ మొత్తము మిక్సీ జార్లో వేసేసి మెత్తని పేస్ట్ లాగా మనము మిక్సీ వేసి పెట్టుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడ వచ్చేసి కస్టర్డ్ కూడా బాగా చల్లారిపోయింది.
ఇదిగోండి, ఇప్పుడు బ్రెడ్ తీసుకొని ఇది నాలుగు సైడ్లు ఈ బ్రౌన్ పార్ట్ని కట్ చేసేద్దామండి. అంటే బ్రెడ్ ప్లేస్లో మనము స్పాంజ్ కేక్ కూడా తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. కాకపోతే మనకు అందుబాటులో ఎక్కువగా బ్రెడ్డే ఉంటుంది కదండి, ఈ బ్రెడ్తో చేసినా కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇలా కట్ చేసి అన్నీ మనము ఇలా రెడీ చేసి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు వచ్చేసి ఒక బౌల్ తీసుకొని అందులో ఫుల్ క్రీమ్ తీసుకుంటున్నానండి, ఒక హాఫ్ కప్ మైన. ఇందులో ఒక టేబుల్ స్పూను మిల్క్ మేడ్ కూడా యాడ్ చేస్తున్నానండి. ఈ మిల్క్ మేడ్ వేయడం వల్ల కూడా టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఈ మిల్క్ మేడ్ మొత్తం ఇందులో కలిసిపోయే విధంగా బాగా కలిపేసుకోవాలి. అంటే మిల్క్ మేడ్ లేకపోయినా పర్లేదండి, ఇందులో ఇలాగా పంచదార పౌడర్ వేసుకున్నా సరిపోతుంది. నేనంటే ఒక three to four tablespoon వరకు పంచదార పౌడర్ తీసుకున్నానండి. ఇది కూడా మొత్తము బాగా కలిసిపోయే విధంగా బాగా కలుపుకొని పక్కన పెట్టేసేసుకుందామండి. ఇదిగోండి, అన్నీ రెడీ చేసి పెట్టేశాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని కింద అంతే అడుగు భాగం మొత్తము ఒక లేయర్ లాగా ఆప్రికాట్ పేస్ట్ని వేసేసానండి. దీనిపైన ముందుగా కట్ చేసి పెట్టినటువంటి బ్రెడ్ స్లైసెస్ ఉన్నాయి కదండి, అవి నీట్గా మనము సర్దేసుకోవాలండి. ఈ బ్రెడ్ స్లైసెస్ పూర్తిగా మునిగేటట్లుగా క్రీమ్ మొత్తం అప్లై చేయాలండి. బ్రెడ్ ప్లేస్లో చెప్పాను కదండి, స్పాంజ్ కేక్ యూజ్ చేసినా కానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ క్రీమ్ మొత్తము బ్రెడ్కు బాగా పట్టేటట్లుగా అప్లై చేయాలండి. Apricot delite పిల్లల ఫేవరెట్ డిజర్ట్ అండి. మనం రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు పిల్లలు కంపల్సరీగా ఈ ఆప్రికాట్ డిలైట్ని కంపల్సరీ ఆర్డర్ చేస్తూ ఉంటారు కదండి. క్రీమ్ పైన ఈ apricot delite paste మొత్తము పూర్తిగా అప్లై చేయాలండి. మనము టూ లేయర్స్ లేదా త్రీ లేయర్స్ కూడా వేసుకోవచ్చు అండి. కాకపోతే నేను టూ లేయర్సే వేస్తున్నాను. ఇదిగోండి, మొత్తం వేసేసాం కదా. ఇప్పుడు వచ్చేసి కస్టర్డ్ వేద్దామండి. ఈ కస్టర్డ్ కూడా పూర్తిగా మునిగేటట్లుగా వేయాలండి. ఇదిగోండి, నీట్గా వేసేసాం కదా. ఇప్పుడు సేమ్ అదే ప్రాసెస్లో మళ్ళీ బ్రెడ్ స్లైసెస్ పెట్టేస్తున్నానండి. మళ్ళీ బ్రెడ్ స్లైసెస్ పైన మళ్ళీ క్రీమ్ అప్లై చేస్తున్నాను. మళ్ళీ మనము క్రీమ్ పైన సేమ్ మన apricot delite paste వేసేసి అది కూడా పూర్తిగా అప్లై చేయాలండి. ఇదిగోండి, ఇప్పుడు కస్టర్డ్ వేస్తున్నాను. ఇది కూడా బాగా మనకు మునిగేటట్లుగా నీట్గా సర్దేసేసుకుందాము. ఈ విధంగా మనము ఆప్రికాట్ డిలైట్ని ఇంట్లోనే తయారు చేసామంటే ఫ్యామిలీ మొత్తం హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చండి. చాలా బాగుంటుంది, పైగా టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. ఇదిగోండి, పూర్తిగా వేసేసాను కదా. ఇప్పుడు వచ్చేసి వీటిపైన డెకరేషన్ కోసము కొంచెము ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి నట్స్ని కూడా వేసేస్తున్నానండి.
ఇప్పుడు ఆప్రికాట్ కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసినాను, అవి కూడా వేస్తున్నానండి. అదేవిధంగా ఇంకా కొంచెం కలర్ఫుల్గా ఉండడం కోసము చెర్రీస్ కూడా డెకరేట్ చేస్తున్నానండి. ఇదే ప్లేస్లో టూటీ ఫ్రూట్ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఈ apricot delite డిసర్ట్ మనము రెస్టారెంట్లోనే కాదండి, ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు. చూసారు కండి, చాలా సింపుల్గా ఈజీగా మనము తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఒక టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసి పైన కొంచెం క్రీమ్తో డెకరేట్ చేసి తింటే సూపర్గా ఉంటుందండి. మీకు నా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.